Hi friends, good morning, అందరికీ నమస్కారం. మళ్ళీ వచ్చాను నేను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పడానికి వచ్చాను నేను. ఇప్పుడు సోకాల్డ్ మీడియా మీద జరుగుతున్నటువంటి వీటన్నిటి మనం చూస్తూనే ఉన్నాము. మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మీడియా కానీ, ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ ఎంత కుట్ర పడినాయో మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, మనకు సంబంధించిన ఫేస్బుక్ పేజీలు, మనకు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ అన్నిటి మీద వాళ్ళు కాపీరైట్ నోటీసులు పంపిస్తున్నారు. ఎంత దిక్కుమాలిన దరిద్రమైన చర్యలు చేస్తున్నారంటే, వాళ్ళు ధైర్యంగా పబ్లిక్లోకి వచ్చి ప్రజా కోర్టులో తేల్చుకునే లేక దమ్ము లేకుండా ఇలాంటి చండాలమైనటువంటి నీచ నికృష్టమైన దౌర్భాగ్యమైనటువంటి పనులు చేస్తున్నారు. మనకున్నటువంటి మన పేజెస్ను కానీ, మన యూట్యూబ్ పేజెస్ను కానీ, యూట్యూబ్ ఛానల్స్ను కానీ నోటీసులు పంపిస్తున్నారు. వాళ్ళకు సంబంధం లేదు, వాళ్ళకు సంబంధించిన కంటెంటు కాదు, వాళ్ళు ఓన్ చేసుకున్న కంటెంటో లేకపోతే మ్యూజిక్ సంబంధం లేదు. అయినా కానీ మనకు నోటీసులు వస్తున్నాయి. ఎస్పెషల్లీ నాకు 2 నోటీసులు వచ్చాయి. ఒకటేమో ఒక న్యూస్ ఛానల్ నుంచి వచ్చింది, TV9 news channel. ఇంకొకటేమో తెలుగుదేశం పార్టీ నుంచి నాకు వచ్చినాయి. రెండు నోటీసులు వచ్చాయి. వాళ్ళకి సంబంధం లేదు, పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఏదైనా కంటెంట్ని పెట్టుకోవచ్చు మనము. ఆ దమ్ము లేకుండా మనకు నోటీసులు పంపిస్తున్నారు. నాలాంటి వాళ్ళు ఎందరో అడ్మిన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించేసేసి భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళు నోటీసులు పంపించేస్తే మనం యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏమన్నా ఉంటే మనం క్లోజ్ చేసుకోవాలని వీళ్ళ ఉద్దేశం. ఆ ఫాల్స్ మెసేజ్ని మనం యూట్యూబ్స్కి పంపిస్తున్నారు వాళ్ళు. ఎవడైనా క్లెయిమ్ చేయాలంటే ఏంటి, నాకు సంబంధించిన మ్యూజిక్ కానీ, నాకు సంబంధించిన కంటెంట్ కానీ, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ని అయితే నాకు సంబంధించిన దాని మీద ఇంకెవరన్నా కాపీ చేస్తే దాని మీద మీరు పెట్టాలి. అంతేకాని పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఎవరో పర్సనల్గా రికార్డ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ దాని మీద మీరు నోటీసులు పంపించేదేంటి? ఏం చేయాలనుకుంటున్నారు మీరు అసలు? అంటే మీరు మమ్మల్ని ఆపగలుగుతారా? మా లీడర్ మా పవన్ కళ్యాణ్ గారికి మేము చేసేటువంటి సపోర్ట్ని మీరు ఆపగలుగుతారా? మీరు మమ్మల్ని బ్లాక్ చేయగలుగుతారా? మీకు అంత దమ్ము ఉందా? మీకు అంత ఉందనుకుంటున్నారా మీరు? మీరు ఎలాంటి చీప్ ట్రిక్స్ చేసినంత మాత్రాన మేము మా నాయకుడికి దూరం అయిపోతాం అనుకుంటున్నారా మీరు? చచ్చిపోతాం ఆయన కోసం. మేము ఆయన కోసం ఏమైనా చేస్తాం. ఇప్పుడు మీరు ఒక్క ఛానల్ బ్లాక్ చేస్తే 100 ఛానళ్ళు క్రియేట్ చేస్తాం మేము. మీరు మా ఒక్క ఫేస్బుక్ పేజీని బ్లాక్ చేస్తే 100 ఫేస్బుక్ పేజీలు క్రియేట్ చేస్తాం మేము. మేము ఆయన కోసమే ఉన్నాము, ఆయన కోసమే చస్తాం. అమ్మ నాన్న తర్వాత మాకు పవన్ కళ్యాణ్. మీరు అలాంటి మమ్మల్ని, మా అన్నయ్యని, మేము మా పార్టీ కోసం మేము కష్టపడుతున్నాం, మేము పోస్టులు పెట్టుకుంటున్నాం, మేము పబ్లిక్ కోసం సర్వీస్ చేస్తున్నాం, పబ్లిక్ కోసం మేము మంచి మంచి కంటెంట్ పెడుతున్నాం మేము. అలాంటి దాన్ని మీరు తొక్కేస్తారా? మీకు దమ్ము ఉంటే ప్రజా కోర్టులోకి రండి, మీకు దమ్ము ఉంటే 2019 ఎలక్షన్లో చూసుకోండి. అంతేగాని వచ్చేసి మా ఛానల్ మీద పడడం ఏంది మీరు?
మేమేమన్నా మీ ఛానల్ మీద పడ్డామా? మీ యూట్యూబ్ ఛానల్ మీద మీరు దరిద్రపు కొట్టు న్యూస్ పెట్టారు, చెత్తను తీసుకొచ్చి స్టూడియోలో పెట్టారు, పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, అనవసరంగా మా పార్టీ మీద మా నాయకుడి మీద మీరు పెట్టారు. అయినా కానీ మేము సంయమనంతో ఉన్నాము, ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే మేమందరికీ గౌరవిస్తాం, రెస్పెక్ట్ ఇస్తాం. మా లీడర్ ఒక మాట చెప్పాడనంటే మేము ఆయన మాట మీద ఉండే అటువంటి మనుషులం మేము. అలాంటిది మీ దరిద్రపు గుట్టు రాజకీయాలన్నీ మా ఛానల్ మీద చూపిస్తారా? మా ఫేస్బుక్ పేజీల మీద చూపిస్తారా? మేము ఆయన్ను దేవుళ్ళలా చూసుకుంటున్నాం. మేము గుడి కట్టుకొని పూజిస్తున్నాం మేము ఆయన కోసం. ఫేస్బుక్ పేజీలు అయినా కానీ ఏమైనా కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఆయన కోసం మేము చేసుకుంటున్నాం మేము. అలాంటి వాటి మీద మీరు కాపీ రైట్లు పెడతారా? మేము అలా కాపీ రైట్లు పెట్టాలంటే మీరు కాదు కదా, మీకు దిక్కు దివాణం లేకుండా పోతున్నాయి మీ పేజీలన్నీ. ఏమనుకుంటున్నారా మీరు అసలు? మేము అసలు మీ గురించి ఒక్కటి కూడా మాట్లాడలేదు. పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు ఎవరికైనా యాక్సెస్ ఉంటుంది, ఎవరైనా పెట్టుకునే రైట్ ఉంటుంది. అలాంటిది మీరు మాకు నోటీసులు పంపిస్తారా? మీరు ఆపుతారా? మమ్మల్ని ఓటేయకుండా మీరు ఆపగలుగుతారనుకుంటున్నారా? మీరు మా ఫేస్బుక్ ఆపినంత మాత్రాన మేము janasena ఓటేయకుండా మీరు ఆపుతారనుకుంటున్నారా? మీరు కాదు కదా, ఎవరు వచ్చినా మమ్మల్ని ఆపలేరు. ఒక్క ఛానల్ బ్లాక్ చేస్తే 1000 ఓట్లు వేపిస్తాం మేము, 1000 మందిని ఇన్స్పైర్ చేస్తాం మేము, 1000 మందితో ఓటు వేపిస్తాం మేము జనసేనకి. బుద్ధి చెప్తాం మేము ఈసారి 2019 ఎలక్షన్లో ఏం చూపిస్తామో మీరు చూస్తారు. మీకు పవర్ ఉందని, మీకు డబ్బు ఉందని, మీకు ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకోరు. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజరికం కాదు. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము పాడడానికి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు నోటీసులు పంపిస్తే మేము తీసుకోవడానికి మేమేం కాదు. మేము కౌంటర్ నోటీసులు ఇస్తాం. మేమేం తప్పు చేస్తామో మీరు చూపించాలి. మేము లీగల్గానే ఫైట్ చేస్తాం మీ అందరితోటి. మా ఛానల్స్ అన్ని బ్లాక్ చేస్తారా మీరు? మా లాంటి వాళ్ళు ఎందరో మంది ఫ్యాన్స్, ఎందరో మంది లక్షల మంది ఆయన అంటే పడి చేస్తాం మేము. మేము ప్రాణం కొద్దిగా చూసుకుంటున్నాం మా పేజెస్ అన్నింటినీ. ఎక్కడ పవన్ కళ్యాణ్ అని పేరు కనిపిస్తే పేజీలో మీరు బ్లాక్ చేస్తారా? janasena అని ఉంటే మీరు బ్లాక్ చేస్తారా? మీ గవర్నమెంట్ ఉందని, లేకపోతే మీకు పవర్ ఉందని చెప్పేసి? అంటే మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకపోతే మేము ఎక్కడన్నా ఏదన్నా వేరే కంట్రీలో ఉన్నామనుకుంటా, మేము మన అడవి జాతులం అనుకుంటున్నారా మీరు అసలు? మాకు రైట్స్ ఉన్నాయి, మాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, మేము మాట్లాడగలుగుతాము, మాకు మాట్లాడే హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది, మేమేమైనా మాట్లాడగలుగుతాం. మీరు తీసుకొచ్చి ఎవరిని పడితే వారిని తీసుకొచ్చేసి మీరు స్టూడియోలో కూర్చోబెట్టి మీ ఇష్టం వచ్చినంతసేపు గంటలు గంటలు మీరు కనుక పెడితే మేము చూడాలి. మేము డబ్బులు కడుతూ మీ ఛానల్ను కొనుక్కొని మీ ఛానల్కు మంత్లీ మంత్లీ కడుతూ మేము మాత్రం చూడాలి. మీరు లైవ్ టెలికాస్ట్ చేసేటివి మీరు స్టూడియోలో కూర్చోపెట్టేసి పనికిరాని వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు పెడితే మాత్రం మేము మాత్రం పడించాలి. సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చేసి మా కళ్యాణ్ గారి మీద కానీ, మా janasena పార్టీ మీద కానీ, ఇంకోరి మీద కానీ మీరు మాట్లాడితే మేము మాత్రం గాజులు వేసుకుని కూర్చోవాలి. అంతేగాని మీరు మాత్రం మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. అంటే మీకు లా అనేది, చట్టం అనేది మీ చుట్టం అనుకుంటున్నారా, లేకపోతే చట్టం అనేది మీ ఇంట్లో సొత్తు అనుకుంటున్నారా, లేకపోతే మీ ఇంట్లో మీ ఇంటి కింద పనిచేసే పని మనిషి అనుకుంటున్నారా?
మీరు ఏది పడితే అది చేయడానికి మేము పడి ఉండడానికి. మేము భారతదేశంలోనే పుట్టాము, మేము ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాము, మాకు ఈక్వల్ రైట్ ఉంది. మీకు ఎంత రైట్ ఉందో మాకంత రైట్ ఉంది. మీరు ఛానల్ పెట్టుకోగలిగితే మాకు స్తోమత ఉంటే మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాము. మీకు ఫేస్బుక్ ఎలాగుందో మాకు అదే రైట్ ఉంది. అంతేగాని మేమేమి ఎక్కడి నుంచో ఏదో వేరే గ్రహం నుంచో పుట్టుకొని రాలేదు. మీకెంత రైట్ ఉందో మాకెంత రైట్ ఉంది. మా ఛానల్ బ్లాక్ చేయడానికి మీకు ఎవరు ఇచ్చారు right? You have no right to stop our channels. నీ కంటెంట్ కానప్పుడు, నీకు సంబంధం లేని వీడియో నీవు నీ దాని మీద నీ లోగో వేసుకుంటే, నీవు నీ ఓన్ కంటెంట్ నువ్వు ప్రొడ్యూస్ చేసి నువ్వు చేసుకుంటే నువ్వు మమ్మల్ని ఆపాలి. అంతేగాని నీకు సంబంధం లేకుండా ఒక పబ్లిక్ డొమైన్లో ఒక కామన్ మ్యాన్ వాళ్ళకి సంబంధించిన ఇష్యూల గురించి మాట్లాడితే మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తే మేము దాన్ని తీసుకుని వెళ్ళిపోయి మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటే అది మీకు తప్పు వచ్చిందా? మీకు ఏ విధంగా రైట్ ఉంది మమ్మల్ని మా ఛానల్ బ్లాక్ చేయడానికి? ఆ వీడియోని పెట్టుకొని మీరు ఎలా బ్లాక్ చేస్తారు? యూట్యూబ్ వాళ్ళకు తెలియదు కాబట్టి, వాళ్ళకు అలాంటి సెక్యూరిటీ చెక్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. బట్ మేము ఇప్పుడు కౌంటర్ ఫైల్ చేస్తాం మీ మీద. ఏ రైట్ మీద మీరు మా ఛానల్ని బ్లాక్ చేస్తారు? ఏ రైట్ మీద మాకు ఆ వీడియో ఉంది? ఒక అంటే కామన్ మ్యాన్ వచ్చేసి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇక్కడ ఇంటి ముందు నాకు ఒక గుంట ఉంది, నెల రోజుల నుంచి 2 నెలల నుంచి మాకు గవర్నమెంట్ అధికారులు వచ్చేసి మాకు చూడట్లేరు అని అంటే అది ప్రాబ్లమా? దాని మీద మీకేం రైట్ ఉంటుంది? లేకపోతే పబ్లిక్ డొమైన్లో ఉన్న ఏదైనా ఇష్యూ గురించి ఏదైనా వస్తే 1.25 లక్ష ఛానల్లో పెడతారు, పబ్లిక్ ఇంటికి తీసుకెళ్తారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. మీకేం రైట్ ఉంటుందని చెప్పి మీరు బ్లాక్ చేస్తారు మా ఛానల్స్ ని? బ్లైండ్ గా మీరు ఏ విధంగా కౌంటర్ ఫైల్ చేస్తారు మా మీద? అన్ని ఛానల్స్ బ్లాక్ చేయండి, పవన్ కళ్యాణ్ అనే పేరున్నట్టు బ్లాక్ చేయండి, లేకపోతే janasena అని ఉన్న వాటిని బ్లాక్ చేయండి, పవర్ స్టార్ అని ఉన్న వాటిని బ్లాక్ చేయండి, పవనిజం ఉంటే బ్లాక్ చేయండి అని చెప్పడానికి మీరెవరు? మీరు ఈ విధంగా బ్లాక్ చేస్తే ఇంకా 100 ఛానళ్ళు పుట్టుకొని వస్తాయి. ఈ విధంగా బ్లాక్ చేస్తే ఇంకా 100 ఫేస్బుక్ ఛానల్ పెడతాము, ఫేస్బుక్ పేజీలు పెడతాము, 100 ట్విట్టర్లు పెడతాము, వేల మందితోటి ఓట్లు ఏపిస్తాం. మార్పు వస్తుంది 2019లో. మీరు దిక్కు దివానా లేకుండా మీరు మీ దరిద్ర బోర్డు ఛానళ్ళు పబ్లిక్ ఏమైనా మంచి చేసేది ఏమైనా ఉందా? మీరు పబ్లిక్ ఏమైనా చేస్తున్నారా? పనికొచ్చే న్యూస్ ఏమైనా పెడుతున్నారా? ఫస్ట్ మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. తర్వాత మా దగ్గరికి వచ్చేసి మాకు నీతులు చెప్పి మాకు నోటీసులు ఇచ్చేటువంటి మీ దగ్గర సలహాలు తీసుకునేటువంటి దిక్కుమాలిన దరిద్రమైన స్థితిలో మేము ఇంకా లేము. ఎందుకంటే మాకంటూ ఒకటి ఉంది, మేమంటూ మాకు కొన్ని విలువలు ఉన్నాయి. మా నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు మాకు మేము గౌరవంగా బతుకుతున్నాము, మేము రెస్పెక్ట్ ఇస్తాము. సమాజం అన్నా మాకు పెద్దలన్నా సమాజం అన్నా ఎవరన్నా కానీ మాకు గౌరవం ఉంది కాబట్టి మా పని ఏదో మేము చేసుకుని వెళ్తున్నాము. కామన్ మ్యాన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అది కూడా మీకు ప్రాబ్లం ఏంటి? మీరు చేయాల్సిన పని మేము చేస్తున్నాము. మీరు లైవ్ ఛానళ్ళు పెట్టుకొని, శాటిలైట్ ఛానళ్ళు పెట్టుకొని పబ్లిక్ ఒక ఇష్యూ ఉందంటే అది మీరు చేయాలి. మీరు చేయకుండా వేల మంది ఎంప్లాయీస్ని పెట్టుకొని అవి పెట్టుకోకుండా భజన ప్రోగ్రాంలు పెట్టుకుని ఎవరిని పడితే వాడిని తీసుకుని వచ్చేసి స్టూడియోలో కూర్చోబెట్టేసి మీరు చేయాల్సిన పని మేము చేస్తున్నందుకు మా ఛానల్స్ని బ్లాక్ చేస్తారా? మీకు దమ్ముంటే రోడ్డు ఎక్కండి. ఎన్ని ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, ఎన్ని ప్లేసుల్లో ట్రాఫిక్ లైట్లు పనిచేస్తున్నాయి, ఎంతమంది ట్రాఫిక్ పోలీసులు లంచం తీసుకోకుండా ఒక ఎవరన్నా ఆటో ఆపితే, కారు ఆపితే ఎంతమందిని ఆపుతున్నారు మీరు? దమ్ము ఉంటే, మీకు గనక నిజంగా దమ్ము గనక ఉంటే ఒక మినిస్టరో ఒక చీఫ్ మినిస్టరో ఎవరైనా వెళ్తున్నప్పుడు ఒక అంబులెన్స్ పక్కనున్నా కానీ ట్రాఫిక్ని గంటలు గంటలు ఆపుతున్నారు. నీకు దమ్ము ఉంటే కెమెరా తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, లేకపోతే నీకు దమ్ము ఉంటే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళేసి మాట్లాడండి. రైతులు ఎంతమంది చనిపోతున్నారు, పబ్లిక్ ఇప్పుడు స్టూడెంట్స్కి ఎంతమందికి హాస్టల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి నాకు అర్థం కాదు. లేడీస్ హాస్టల్లోకి వెళ్తే కనీసం 1000 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో ఒక్క టాయిలెట్ ఉంటుంది, 2 టాయిలెట్లు ఉంటుంది. అదేనా? మీకు దమ్ము ఉంటే వెళ్ళి అక్కడ పెట్టండి కెమెరాలు. రోడ్డు మీద వెళ్తుంటే గుంతలు, డ్రైన్ మ్యాన్ హోల్స్ అన్ని ఓపెన్ అయిపోయి ఎంతమంది చనిపోతున్నారు. వర్షం వస్తే రోడ్డు మొత్తం ఏమైతుంది, స్విమ్మింగ్ పూల్ లాగా తయారవుతుంది. పెడుతున్నారా? పెట్టట్లేరు. ట్రాఫిక్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, వాటర్ ఇప్పటికీ వాటర్ రాని విలేజ్లు చాలా ఉన్నాయి. దాని గురించి మీరు పట్టించుకోరు. జాబులు లేక రోడ్ల మీద మా బ్రదర్స్ అందరూ డిగ్రీలు చేసి, పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి హాస్టళ్లలో ఎక్కడ ఏది మన హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ ఎక్కడైనా వచ్చి ట్రైనింగ్లు తీసుకుంటూ జాబులు రాక, ఇంట్లో ఆన్సర్ చేయలేక, అమ్మ నాయనకు ఆన్సర్ చేయలేక, ఊళ్ళోకి వెళ్ళలేక, ఊళ్ళోకి వెళ్ళడానికి ఏం చెప్పుకొని ఏం మొహం పెట్టుకొని వెళ్తాం రా నాయన, జాబ్ లేకుండా అయిపోయింది మా పరిస్థితి ఏందని చెప్పేసి లక్షల మంది ఏడుస్తున్నారు రోజు హాస్టల్లో ఉండి. ఎంతమంది మెయిన్ రెప్యూటెడ్ యూనివర్సిటీల్లో కూడా పాస్ అయిన వాళ్ళు, పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదివిన వాళ్ళకు కూడా జాబ్ లేని పరిస్థితి ఉంది. మీరేమైనా పట్టించుకుంటున్నారా? మీడియాగా మీరేమైనా చేయగలుగుతున్నారా? చెయ్యరు. మీ జాబ్ మీరు చేయకపోగా ఎవరన్నా ఇక్కడ పలానా ఇష్యూ ఉందనంటే వాళ్ళ ఛానల్ మీరు బ్లాక్ చేస్తారా? మీరు బ్లాక్ చేస్తారా? మీకు ఏం రైట్ ఉందని బ్లాక్ చేస్తున్నారు మీరు? ఫస్ట్ మీ జాబ్ మీరు కరెక్ట్ చేయండి. మీరు చేపించి ఈ విధంగా చేయడం వల్లనో మీరు ఇంకో విధంగా చేయడం వలన మేమేమి భయపడము. మేము పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా ఉండము, janasena పార్టీకి సపోర్ట్ చేయకుండా ఉండము. మేము చచ్చేంత వరకు ఆయన ఫ్యాన్గానే ఉంటాము, చచ్చేంత వరకు జనసేనతోనే ఉంటాము. మీలాగా ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కు మద్దలు కొట్టుకుంటూ, ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ కోసం అని చెప్పేసి వాళ్లకు అనుకూలంగా ఆర్టికల్స్ రాస్తూ న్యూస్లు పెడుతూ మీలాగా మేము కాదు, మేము అమ్ముడు పోయే రకాలం కాదు. పుట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్గానే పుట్టాము, చచ్చేటప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగానే చస్తాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు మా బ్లాక్ చేసినంత మాత్రం మాకేమి పెద్ద పోయేది ఏమీ లేదు. దానివల్ల మీకే పెద్ద నష్టం, మీకే పెద్ద బొక్క. ఎందుకంటే ఇప్పుడు నాదొక్క ఛానల్ మీరు బ్లాక్ చేశారు, నాదొక ఫేస్బుక్ మీరు బ్లాక్ చేశారు, నేను 100 ఓపెన్ చేస్తాను. ఏం చేస్తారు మీరు? ఆపుతారా? నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు, ఆపగలుగుతారా? ఆపలేరు. మీరేదో చెయ్యి అడ్డం పెట్టేసి నాకు సూర్యకిరణాలు నాకు మొహం మీద పడట్లేదు అనుకుంటున్నారు, కానీ మీ ఇల్లంతా పడతాయి, అది గుర్తుపెట్టుకోండి.
మీరు మమ్మల్ని ఆపాలని మీరు కనుక ట్రై చేసినట్లయితే అది మీకు బౌన్స్ బ్యాక్ అవుతుంది. 2019లో మీకు బుద్ధి మాత్రం మామూలుగా చెప్పం మేము. అది ఇంకా మీకు త్వరలోనే ఉంది. పోయే కాలం దగ్గర వచ్చినప్పుడు ఏమంటారు కదా, చాలా ఒక సామెత కూడా ఉంటుంది, పోయే కాలం వచ్చినప్పుడు అన్నీ ఇలాగే అవుతాయంట. అర్థమైందా? మీ ఇలాంటి దిక్కుమాలిన దరిద్రపు గొట్టు ఒక కులాన్ని పెట్టుకొని ఆ కులానికి సపోర్ట్ చేసేటువంటి నీచ నికృష్టమైనటువంటి దరిద్రమైనటువంటి ఛానల్స్ ఉన్నంత వరకు ఈ సమాజం బాగుపడదు. కానీ మహా అంటే తిప్పి తిప్పి కొడితే మీ ఆటలు ఇంకొక 1 ఇయరే సింపుల్. మీరు ఏం చేసుకోవాలనుకున్నా, మీరు ఏం జల్సాలు చేసుకోవాలనుకున్నా, మీరు ఏమి మద్దలు కొట్టుకోవాలనుకున్నా, ఏమన్నా వీణ వాయించుకోవాలనుకున్నా, మీ సోకాల్డ్ పార్టీస్కి ఏం చేసుకోవాలనుకున్నా 1 ఇయరే. ఇంకా ఆ తర్వాత మీరు కానీ మీ ఛానల్స్ కానీ ఎవ్వడు కూడా ఇగో అసలు కేర్ కూడా చేయరు, వినడానికి కూడా ఉండవు మీకు. ఇంకా మీకు ఇక మీకు టైం స్టార్ట్ అయిపోయింది. ఇంకొక 1 ఇయర్, జస్ట్ 1 ఇయర్ మీరు వెయిట్ చేయండి. మీరు ఏ విధంగా ఆపుతారో అంత ప్రజలే మీకు చెప్తారు. ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారు తెలుసా? మీరు కనీసం రోడ్డు మీదకి రాలేని పరిస్థితి తెలుసా? మీరు కనీసం రోడ్డు మీదకి వెళ్ళిపోయి టీ తాగడానికో, ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినడానికో కూడా సిగ్గు లేకుండా మొహం చూపించుకోలేనటువంటి దీన దరిద్రమైన నికృష్టమైనటువంటి స్టేజ్లో మీరు ఉంటారు ఒక 1 ఇయర్ తర్వాత. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే సిన్సియర్గా మా పనేదో మేము చేసుకుంటున్నాం, పబ్లిక్ సర్వీస్ చేసుకుంటున్నాము. అలాంటిది మా దగ్గరికి వచ్చేసి మీరు చేయాల్సిన పని మా పని మీదేదో మేము చేసుకుంటున్నాము. వచ్చేసి మమ్మల్ని ఎందుకు కదిలేయడం? మీకు చేతనైతే చేయండి, లేకపోతే ఛానళ్ళు మూసుకొని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూర్చొని భజన కొట్టుకోండి మీకు సంబంధించినటువంటి పార్టీల దగ్గర, లేకపోతే వాళ్ళ కాళ్ళు నొక్కండి. మీకు చేయాల్సింది అదే కదా, మీరు ఎప్పుడు చేస్తున్నది అదే కదా, ఆ పని చేసుకోండి. అంతేగాని వచ్చేసి కామన్ మ్యాన్ వచ్చేసి కదిలియద్దు. మీరు కామన్ మ్యాన్ కదిలిచ్చారని అంటే మీకేం జరుగుద్ది అనేది చాలా మంది చూసాం మనం. ఎన్ని గవర్నమెంట్లు కూసాలు కదిలిపోయాయి, పెద్ద పెద్ద గవర్నమెంట్లకే దిక్కులేదు ఈరోజు. సెంట్రల్ నుంచి మీరు చూసినట్లయితే హిస్టరీ 100 హిస్టరీలు ఉన్న 100 సంవత్సరాల హిస్టరీ ఉన్నటువంటి పార్టీలకే దిక్కులేదు. మీరెంత చెప్పండి? మీరెంత? లోకల్ పార్టీలను చూసుకొని మీరు ఇంతగా బిహేవ్ చేస్తూ అణిచివేయాలి, ఇదేమన్నా పూర్వకాలం రాజుల కాలం అనుకుంటారా? నాకు అర్థం కాదు. మీరు తొక్కేస్తే అణిగిపోయి ఉండడానికి, వాయిస్ రేజ్ చేయకపోవడం కాదు ఇది. ఇది ప్రజాస్వామ్యం. 2018లో ఉన్నాం, 2019లో ఇంకా చాలా మార్పులు రాబోతున్నాయి. పబ్లిక్ రియలైజ్ అవుతున్నారు. స్టూడెంట్లు ఏం పిచ్చోళ్ళు కాదు, డిగ్రీలు పట్టుకొని తిరుగుతున్నా కానీ మాకు జాబులు లేవు. అర్థమైందా? ఇంకా చాలా మందికి రైతులందరూ ఎందుకు ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఇంకోరైనా ఆడపిల్లలు ఈరోజు మన ఇంట్లో అక్క చెల్లెలు ఉంటే బయటకు వెళ్ళి రాగలుగుతున్నారా చెప్పండి? ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మాకేమైనా మెడిసిన్ దొరుకుతుందా? పోనీ అక్కడికి వెళ్తే మేము బ్రతికి బయటికి వస్తామని మీకు గ్యారంటీ ఇవ్వగలుగుతున్నారా? ఇవ్వరు. చదువుదామంటే భయం, ఫీజుల భయం. ఒక్కడ బయటికి వెళ్దామని అంటేనేమో ఎన్ని ఫీజులు, ఎన్ని ఒక ఎల్కేజీ స్టూడెంట్కు ఒక బీటెక్ కాలేజీలో ఉన్న ఫీజులు ఉన్నాయి. ఏం చెప్తాను చెప్పండి? ఒక సామాన్యుడు, ఒక మామూలు పూట కూలి చేసుకునేటువంటి వాళ్ళు కట్టేసిన పరిస్థితి ఉందా? ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ పక్కన వదిలేసి పనికి మాలిన తీసుకొచ్చేసి రోడ్డు మీద ఉండాల్సినటువంటి చెత్తను తీసుకొచ్చేసి టీవీ స్టూడియోలో కూర్చోబెట్టేసి వాళ్ళతోటి వాళ్ళ పెద్ద సెలబ్రిటీలు, మేము వాళ్ళ ప్రోగ్రామ్స్ వినాలి. దీనివల్ల నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా క్లియర్గా, మీ వల్ల ఇప్పటి వరకు సొసైటీకి మీ ఛానళ్ళ వల్ల వచ్చిన ఉపయోగం సున్నా, పెద్ద ఉపయోగం అసలు ఏమీ లేదు. ఓకే, సో ఇప్పుడు మీరు మా ఛానల్స్ బ్లాక్ చేయడం వల్ల మేము ఇంకా 4-5 ఛానళ్ళు పెట్టుకోగలుగుతాము. కానీ మీ మీద జనాలు చీకొడుతున్నారు అసలు మీ ఛానల్ అంటే. దానికి తోడు ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ చీప్ ట్రిక్స్ మా మీద, మా యూట్యూబ్ ఛానల్స్ సోషల్ మీడియాలో పడేసి మా మీద కంప్లైంట్స్ పెట్టడాలు, మా మీద ఇవన్నీ ఫైల్ చేయడాలు, కాపీరైట్స్ ఫైల్ చేయడాలు, ఏమవుతుంది? ఏమవ్వదు. జరిగేదేముంది? మేము ఫైల్ చేయగలుగుతాం కౌంటర్ ఫైలింగ్. నీకు రైట్ లేని వీడియోల మీద కూడా నీకు కంటెంట్ రైట్ ఉందని చెప్పేసి నువ్వు ఏ విధంగా పెట్టగలుగుతావు అనేది మేము కూడా చూసుకుంటాము, మేము కూడా కౌంటర్ ఫైల్ చేస్తాము. ఇంకొక 1 ఇయరే ఉంది మీకు, మీ అందరికీ ఇంకొక 1 ఇయర్ ఉంది. Wait and see. Okay, 2019లో పబ్లిక్ అందరు కూడా బాగా బుద్ధి చెప్తారు మీ అందరికీ. మీరందరూ కూడా అసలు మీరు అడ్రస్ లేకుండా గల్లంతా అయిపోతారు మీరు. చూడండి ఇంకా, వెయిట్ అండ్ సీ. ఓకే, అదండి ఈ దిక్కుమాలిన ఛానల్ అందరూ మన పవన్ కళ్యాణ్ సార్కి సంబంధించినటువంటి మన ఫ్యాన్స్ అందరికి సంబంధించిన పేజీల మీద, యూట్యూబ్ ఛానళ్ళ మీద పడి కంప్లైంట్ చేస్తున్నారు. మన కాపీరైట్ నోటీసులు వస్తున్నాయి. ఎంతవరకు వీళ్ళు ఆపగలుగుతారు? వీళ్ళకి అర్థం కావట్లా వాళ్ళు ఎవరితో పెట్టుకుంటున్నారు అనేది. పవర్ స్టార్ ఫ్యాన్స్, ఆయన సూర్యుడు అయితే మనందరం చుక్కలం. ఓకే, ఆయన దగ్గరికి రావాలంటే కొన్ని కోట్ల మందిని దాటి రావాలి. వాళ్ళకంత ధైర్యం ఉందా? వాళ్ళకంత దమ్ముందా? చేయగలుగుతారా? అంత సాహసం చేయగలుగుతారా? మేము ఆయన వెంటే ఉన్నాం, ఆయనతోనే ఉన్నాం, ఆయన కోసమే బతుకుతున్నాం, ఆయన కోసమే చేస్తాం. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మాకు పోయేది ఏమీ లేదు. మేము కౌంటర్ ఫైల్ చేస్తాము. మీరు ఫైల్ చేస్తే మాకు లీగల్ రైట్స్ ఉన్నాయి. మీరు ఎక్కడైతే పుట్టారో మేము అక్కడే పుట్టాము. మీకు ఏవైతే ఆధార్ కార్డులు ఉన్నాయో మాకవే ఆధార్ కార్డులు ఉన్నాయి. మీకు ఏ విధంగా అయితే కాన్స్టిట్యూషన్ రైట్స్ ఉంటాయో మాకవే కాన్స్టిట్యూషన్ రైట్స్ ఉంటాయి. మేము కూడా ఇండియన్ సిటిజన్స్, మేము ఫైల్ చేస్తాం కౌంటర్లో. మీరు ఏ విధంగా మా ఛానల్స్ బ్లాక్ చేస్తారని మేము కూడా లీగల్గానే ఫైట్ చేస్తాం, మేము కూడా చూసుకుంటాం. సో అది ఫ్రెండ్స్, ఈ దిక్కుమాలిన ఛానల్స్ మన మీద పడి ఈ విధంగా చేస్తున్నారు. సో ఈ దరిద్ర కొట్టు ఛానల్స్ని మీరు అసలు చూడకండి. సో రిక్వెస్ట్ చేస్తున్నాను. సో వీళ్ళు ఇది చేశారని చెప్పేసి మనం ఏం ఆగట్లేదు, మనం ఇంకొక ఛానల్స్ క్రియేట్ చేసుకుంటున్నాము. సో మన ఛానల్ లింక్ ఈ వీడియో పైన ఉంటుంది, సబ్స్క్రైబ్ అవ్వండి, అందరికీ షేర్ చేయండి, వీళ్ళందరికీ బుద్ధి వచ్చేలాగా చేద్దాం మనము. సో thank you all. జై janasena అండ్ జై పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్.